మీ ప్రయత్నము లేకపోతే మీకు విజయం రాదు, కానీ మీరు ప్రయత్నిస్తే ఓటమి రాదు. కష్టాలు నిన్ను నాశనం చేయడానికి రాలేదు, నీ శక్తి సామర్థ్యాలను వెలికితీసి నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి వచ్చాయి. కష్టాలకు కూడా తెలియాలి నిన్ను సాధించడం కష్టమని. మన పుట్టుక సాధారణమైనదే కావచ్చు, కానీ మరణం మాత్రం చరిత్రను సృష్టించేదిగా ఉండాలి. ఇతరులను ఓడించడం సులువే, కానీ ఇతరుల మనస్సును గెలవడం కష్టం. మనస్ఫూర్తిగా పని చేయలేని వారు జీవితంలో విజయాన్ని సాధించలేరు. నువ్వు సూర్యుడిలా ప్రకాశించాలనుకుంటే ముందు సూర్యుడిలా మండటానికి సిద్ధపడాలి. కన్ను చెదిరితే గురి తప్పుతుంది, మనస్సు చెదిరితే జీవితమే దారి తప్పుతుంది. ఒక మంచి పుస్తకం వంద మంది మిత్రులతో సమానం, కానీ ఒక మంచి మిత్రుడు ఒక గ్రంథాలయంతో సమానం. మంచి కోసం చేసే పోరాటంలో ఓడిపోయినా అది గెలుపే అవుతుంది. ప్రతి టీచరు ఒకప్పుడు విద్యార్థే, ప్రతి విజేత ఒకప్పుడు ఓడినవాడే, ప్రతి నిపుణుడు ఒకప్పుడు ప్రారంభికుడే. కానీ అందరూ దాటి వచ్చింది నేర్చుకోవడం అనే వారధినే. బాధ కలిగినప్పుడు కన్నీటిని వదిలే బదులు ఆ కన్నీటికి కారణమైన వారిని వదిలేయడం ఉత్తమం. కష్టాలు ఎదురైనప్పుడే మనిషికి విజయం విలువేంటో తెలుస్తుంది. మీ అపజయాలను తప్పటడుగులని ఎప్పుడూ అనుకోకండి. అవి తప్పులు కాదు, భవిష్యత్తులో మీరు ఏమి చేయకూడదు అని తెలిపే పాఠాలు. హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం వ్యక్తిత్వంలో కనపడుతుంది. కళ అంటే నిద్రలో వచ్చేది కాదు, నిద్ర పోనివ్వకుండా చేసేది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you for watching.